నరేంద్రపురం గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం. రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామంలో రైతు భరోసా కేంద్రం నందు మంగళవారం ఉదయం 11 గంటలకు పొలం పిలుస్తుంది అనే కార్యక్రమానికి రాజానగరం వ్యవసాయ అధికారి షేక్ ఇమామదాసి పాల్గొని ప్రజలకు వ్యవసాయ పంటలకు సంబంధించిన పలు విషయాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, గ్రామ సర్పంచ్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మన మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఏమవుతుందిలే, దాని ఏం మంచిదవ్వదు చెడ్డదవ్వదు అనేసి దాన్ని మనం పక్కన పెడతా ఉంటాం. కొంతమంది ఉంటారు, ఏదో కొత్తది వచ్చింది అంటే దానికి ఉపయోగం ఉంటుందేమో అని మొదటలో చెప్తే ఎవ్వరు మారండి. ఇప్పుడు మీరు చేశారండి, మీరున్నారు, ఇప్పుడు మీరే డ్రోన్ కొట్టించారు అనుకుందాం,
చాలా బాగుందంటే ఊరు అందరు కొట్టిస్తారు.
అందరు కొట్టిస్తారు, అక్కడితోనే మార్పు వస్తుంది. అది ఇప్పుడు ఏదో టీవీలో చెప్పేసి మేము చెప్పినా అదేం అవ్వదు.
అవును. అదే.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ ఇమామి కాసిం, నేను మన రాజానగర్ మండల వ్యవసాయ అధికారిని. ఈరోజు వచ్చేసి మనం నరేంద్రపురం గ్రామంలో పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం తరపు నుంచి రైతుకి కొత్త పద్ధతులు, సాంకేతికత ఏదైతే ఉందో ఇవన్నీ కూడా రైతు స్థాయికి వెళ్ళాలి అనేది ముఖ్య ఉద్దేశంతో, అదేవిధంగా తెగుళ్ళు లేదా ఎరువుల యాజమాన్యం, పంట యాజమాన్యం గురించి రైతుకి అవగాహన పెంచడం కోసం మనం ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రైతు వారీగా చూసుకుంటే రైతు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారాలు అందుతున్నాయి, లేదా రైతు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారాలు కోరుకుంటున్నారు, ఇలాంటి అంశాల గురించి మాట్లాడడం, చర్చించడం, అదేవిధంగా పై అధికారులకు తెలియచేయడం, ప్రభుత్వం వరకు కూడా తీసుకెళ్లడం ఈ యొక్క పొలం పిలుస్తుంది అనే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కింద మనం అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ఈరోజు నరేంద్రపురంలో వచ్చేసి దాదాపు మనకు అందరు రైతులు కూడా వచ్చారు. చాలా రకాల పంటల గురించి కానీ, తెగుళ్ళ గురించి కానీ, ఎరువుల యాజమాన్యం గురించి అన్నీ కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం గురించి కూడా రైతులతో మాట్లాడడం జరిగింది. రైతులలో కూడా ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా వచ్చే లాభాలు ఏంటిది, రకరకాల అంశాల గురించి కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రైతులకి ఇండిగ్యాప్ పొలంబడి ఏదైతే ఉందో, ఈ ఇండిగ్యాప్ పొలంబడి అంటే ఏంటిది, దీనివల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ ప్రోగ్రాం గురించి కానీ సర్టిఫికేషన్ గురించి కూడా రైతులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే రైతులు ఇండిగ్యాప్ సర్టిఫికేషన్ సంబంధించి ఆసక్తికరంగా ఉన్నారో వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకొని ఈ ప్రోగ్రాంలో పాల్గొనే విధంగా కూడా వాళ్ళు అన్ని విధాలుగా సహకారం ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ కానీ అందిస్తుందని తెలియజేయడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో వచ్చేసి మనకి నరేంద్రపురం సంబంధించిన నాయకులు, పెద్దలందరూ కూడా హాజరవ్వడం జరిగింది. సో అందరికీ కూడా మన పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.